హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నే లేవగానే ఇంటి ముందు అయితే ఇట్లా ప్రశాంతంగా ఉంది. ఇంకా మనమైతే పల్లెటూరు వాతావరణం చూడాలంటే గిన పల్లెల్లోనే బాగు. పొద్దున్నే అయితే ఇంకా నాలుగు నుంచి ఐదు గంటల వరకు అయితే బాగుంటుందన్నమాట. పొద్దున్నే పల్లెటూరు వాతావరణం అంటే అంత ప్రశాంతంగా ఉంటుంది నాలుగు నుంచి ఐదు గంటల లోపు. ఇంకా నేనైతే ఇంట్లో పని అంతా పొద్దున్నే చేసేసుకొని ఇంకా పగుల్లో కూడా ఎక్కువ పని ఉంటుంది. డే నేను ఏ ఏ పనులు చేస్తుంటానో మీతో అయితే డే మొత్తం అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. బాగా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా బాగా మంచిగా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా కొందరైతే తింగర్ తింగర్ కామెంట్లు అయితే పెడుతూ ఉంటారు, కానీ కొందరైతే బాగా మంచిగా పెడుతూ ఉంటారు. నేనైతే మంచిగా మన ఛానల్ సపోర్ట్ చేసి మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే నేను మంచి మంచి ఏ ఏ కంటెంట్ మంచి కంటెంట్ అయితే నేను చేస్తూ ఉంటాను. ఇంక ఇంట్లో ఆడవాళ్ళకైతే ఉపయోగపడే ప్రతి ఒక్క పని అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా నేనైతే రోజు ఏ ఏ పనులు చేస్తూ ఉంటాను అనేది షేర్ చేసుకుంటూ ఉంటాను మీ దగ్గర అయితే. బాగా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా మంచిగా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా బట్టల వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఇంకా బట్టలు ఉతికేదైతే అయిపోయింది కాబట్టి ఇంకా వారం నుంచి అయితే వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి మన పక్క అయితే. ఇంకా వారం నుంచి ఈరోజు అయితే తీసేసుకున్నాను, అన్నీ మొత్తం తీసేసి మర్చుకుంటున్నాను. ఇంకా మర్చేసింది అయిపోయిన తర్వాత బీరువాలో అయితే పెట్టేసుకుంటాను. ఇంకా నీట్గా బట్టలు అయితే ఐరన్ చేయాల్సి ఉంటుంది, కానీ ఇంక ఇప్పుడు కరెంట్ అయితే పోయిందనేసి నేనైతే ఇంకా మర్చి పెట్టేసుకొని ఫ్రీగా ఉన్నప్పుడు అయితే గిన ఐరన్ అయితే చేసుకుంటాను. ఇంకా నేనైతే పొద్దున్నే ఈరోజు లేటుగా అయితే లేచిన అనమాట. లేచిన తర్వాత ఇంకా గువ్వలు అయితే ఇంటి ముందర అరుస్తూ ఉన్నాయి, చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఇంకా బట్టలన్నీ ఉతికేసినా కదా పొద్దున్నే మంచికైతే మొత్తం అన్నీ చల్లగా అయిపోయినాయి అనేసి తెచ్చి ఫ్యాన్ కింద అయితే వేసినాను. కానీ ఇప్పుడు కరెంట్ అయితే లేదనేసి మంచం మీద అయితే కొంచెము వెలుపుగా అయితే ఆరేసినాను. ఇంకా ఆరినాయనేసి కొద్ది కొద్దిగా ఆరినవి అయితే అట్లే పెట్టేసినాను పక్కన. ఇంకా ఎండ కాసినప్పుడు అయితే తీసుకుపోయి దండ మీదకైతే వేసేస్తానమాట. ఇంక ఈరోజు అయితే ఏ వంట చేద్దాము అనుకున్నాను. నేనైతే ఏ వంట చేయాలో ముందే అయితే ప్లాన్ అయితే చేసుకుంటాను. ఇంకా రా పొద్దున్నే ఏం చేయాలనేది నేనైతే రాత్రే డిసైడ్ చేసుకుంటాను అనమాట. ఏం వంట చేయాలా, ఏం ఏం చేయాలా అనేది. ఇంకా నేనైతే గిన ఫ్రిడ్జ్లో అయితే ఏవి చేయాలా అనేది చూసుకుంటున్నాను. ఇంకేమేమి ఉన్నాయి వంటకైతే ఏం చేద్దాము అనేసి. ఇంకా పెసలు అయితే చిక్కినాయి. ఇప్పుడు పెసల సప్పనీళ్ళు అయితే చేసి ముద్ద అయితే చేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా పచ్చిమిరపకాయలు అయితే కొన్ ఒట్టిమిరపకాయలు ఎక్కువగా ఉన్నాయి, పచ్చిమిరపకాయలు అయితే తక్కువగా ఉన్నాయనేసి ఇంకా అవే రెండు మూడు అయితే తీసేసుకొని వేద్దామని పక్కకైతే పెట్టేసినాను. ఇంకెక్కువ అయితే చాలామంది అయితే ఫ్రిడ్జ్లో అయితే తినరు, కూరగాయలు మాత్రమే పెట్టుకుంటాం అన్నమాట మేమైతే. ఇంకా మా ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా ఫ్రిడ్జ్లో పెట్టిన ఫ్రూట్స్ అయితే తినరు. ఇంకా వెజిటేబుల్స్ మొత్తం అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. కానీ మనకు కావాల్సిన గంట ముందుగా అయితే నేను పక్కనైతే పెట్టుకుంటాను. ఇంకా ఫ్రూట్స్ ఏమీ లోపలైతే పెట్టమన్నమాట. పెట్టినా కూడా టేస్ట్ మొత్తం వెళ్ళిపోతుంది అనేసి నేనైతే ఏవి అయితే పెట్టను. ఇంకా మనకు కావాల్సినవి పౌడర్లు ఉంటాయి కదా, మసాలా పొడి అట్లా అవన్నీ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఇంకా బయట బాక్సుల్లో వేసి పెడితే గిన కొంచెం పురుగు అయితే పెడతా పడతాయన్నమాట. అందుకని నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. ఇంకా సరుకులు అయితే ఇంటికి ఏవేవి కావాలో మొత్తం అయితే తెచ్చుకున్నాను పోయేసి నిన్న. అది కూడా మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తాను. కానీ వాయిస్ ఇవ్వడానికి టైం లేక నేనైతే గిన ఇవ్వలేదు. నెట్ అయితే తక్కువగా ఉందనేసి రోజుకి రెండు మూడు వీడియోలు అయితే పెడుతూ ఉంటాను. కానీ నెట్ అయితే అయిపోతుంది. ఇంకా మూడు వీడియోలకే నైంటీ పర్సెంట్ వచ్చేస్తుంది అనేసి ఇంకా ఈరోజు అయితే ఇంట్లో లాగ్ అయితే షేర్ చేస్తాను. నేనైతే నా డిస్క్రిప్షన్లో అంటే మామూలుగా మన ఛానల్లో పెట్టింది అయితే agriculture and vlogs, agriculture videos కూడా పెడుతూ ఉంటాను. ఇంక వ్లాగ్స్ ఇంట్లో వ్లాగ్స్ కూడా పెడుతూ ఉంటాను. ఇంకా నేనైతే మార్కెట్కి వెళ్ళి విజయ మార్ట్ అని ఉందన్నమాట టౌన్లో అయితే. దాంట్లో అయితే మొత్తం ఏ ఏ కావాలో ప్రతి ఒక్కటి దొరుకుతాయి. నేనైతే ఇంటికి కావాల్సిన మొత్తం అయితే తెచ్చేసుకున్నాను. ఇంకా అమ్మకైతే బ్రౌన్ రైస్ అనమాట, అవి ఓట్స్ ప్యాకెట్లు తెచ్చుకున్నాను. ఓట్స్, బ్రౌన్ రైసు, శనక్కాయ ఆయిలు, ఇంకా బన్నీకి అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ బిస్కెట్లు కూడా తెచ్చినాను. వానికి ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు అయితే ఇస్తూ ఉంటాను. ఇంక ఇవైతే గిన ఖర్జూరాలు. వాడికి ఆయిల్ ఫుడ్ అయితే ఎక్కువ పెట్టకుండా పిల్లలకైతే ఇలాంటి డ్రై ఫ్రూట్స్ అయితే తినిపెడితే చాలా మంచిది. ఇంక ఓట్స్ అయితే గిన కొలెస్ట్రాల్ ఇలాంటివన్నీ తగ్గుతాయి, బాగా మంచి హెల్త్కి కూడా చాలా మంచిది అనేసి ఓట్స్ ఉప్మా ఉప్మా ఓట్స్ అయితే తెచ్చుకున్నాను. కానీ మామూలుగా స్వీట్ ఉన్న ఓట్స్ కూడా ఉంటాయి, కావలసిన వాళ్ళైతే డిమార్ట్లో అయితే దొరుకుతాయి, తెచ్చుకోవచ్చు. ఇంకా బ్రౌన్ రైస్ అయితే గిన ఓ రెండు ప్యాకెట్లు అయితే తెచ్చినాను అమ్మకు మాత్రమే అనమాట. ఇంకా మనకైతే మసూరా బియ్యం అయితే ఉంటాయి కాబట్టి అవైతే అన్నం చేస్తాను. స్టోర్ బియ్యం అయితే ముద్ద అయితే చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఫ్రిడ్జ్లో తీసుకున్న దానిలో అయితే చారు అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇదైతే కాకరకాయ చెట్టు అనమాట. మన ఇంటికాడ అయితే చాలా రోజుల నుంచి ఉంది, మీకు వీడియో అయితే పెడుతూ ఉన్నాను కదా. చిన్న కాకరకాయలు అయితే కాసినాయి, చాలా బాగా అయితే ఉన్నాయి. అవి తెంపేటప్పుడు వీడియో అయితే పెడతాను మీకు. ఇంక ఇదైతే చాలా పూసేసినాయి పూలు అయితే. నేనైతే రోజు తెంపేసుకొని కడుపుమానికైతే వేస్తూ ఉంటాను. గుమ్మలు అయితే పొద్దున్నే కడిగేసిన తర్వాత పూలైతే పెట్టాల్సి ఉంటుంది కాబట్టి ఇంకా అదైతే గిన రణపాలక్ అనమాట. ప్రతి ఒక్కరు తింటూ ఉంటారు ఇంట్లో ఉన్న వాళ్ళు.